Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏమున్నది, అలాగే ముఖ్యమైనటువంటి current affairs ఏమొచ్చాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి, మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు గ్రూప్ 2 ఎగ్జామ్ జరుగుతుందా లేదా దానికి సంబంధించి కూడా వార్త రావడం జరిగింది మనకు. సో వీటన్నిటి గురించి తెలుసుకునే ముందు ఖచ్చితంగా మరి మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే గనక కోదండరాం సార్ మొట్టమొదటిసారిగా మరి మీడియా ముందుకొచ్చి మరి dsc పైన మాట్లాడడం జరిగింది. dsc కానీ గ్రూప్ 2 కానీ ఈ యొక్క పరీక్షల మధ్య మరి వ్యవధి అనేది ఉండేలా చూడండి, అప్పుడే అభ్యర్థులకు న్యాయం అనేది జరుగుతుంది. టీజీపీఎస్సి కమిషనర్ను కోరినటువంటి Kodandaram and Haragopal sir. So TGPSC కమిషనర్లని కోరారండి, వీళ్ళు ముఖ్యమంత్రికి విన్నవించుకోలేదు, ఓన్లీ టీజీపీఎస్సి కమిషనర్కి మాత్రం చెప్పడం జరిగిందనమాట. సో గ్రూప్ 2 కానీ ఇటు dsc కానీ ఈ రెండు పరీక్షల మధ్య వ్యవధి ఉండేలా చూడాలని చెప్పేసి టీజీపీఎస్సి చైర్మన్ మహేందర్ రెడ్డిని మరి టీజేఎస్ అధినేత కోదండరాం, ప్రొఫెసర్ హరగోపాల్ కోరారనమాట. అప్పుడే అభ్యర్థులకు న్యాయం జరుగుతుందన్నారు. dsc వాయిదా కోసం ఆందోళన నేపథ్యంలో మరి మంగళవారం కోదండరాం, హరగోపాల్ మహేందర్ రెడ్డిని కలిశారనమాట. ఆ వివరాలను కోదండరాం ఒక ప్రకటనలో వెల్లడించారు. సో పోటీ పరీక్షల అభ్యర్థులు మరి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తాను హరగోపాల్ కమిషన్ చైర్మన్ కు మహేందర్ రెడ్డికి దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారనమాట. పోస్టులు మళ్ళీ వస్తాయో రావోనని వారిలో నెలకొన్నటువంటి భయాన్ని, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి పరీక్ష రాయడానికి ఉన్నటువంటి ఇబ్బందులను చెప్పినట్లు తెలిపారు. గ్రూప్ 1 పరీక్షలో ఏదైతే 1:100 నిష్పత్తి ఉందో మరి దానిని కూడా పెంచాలని చెప్పేసి అభ్యర్థులు అడిగిన విషయాన్ని మరి చైర్మన్ దృష్టికి తెచ్చారు. సో పెంచడానికి గల అవకాశాలు పరిశీలించాలని గట్టిగా కోరారని చెప్పేసి వెల్లడించారన్నమాట. హరగోపాల్తో పాటు మరి తాను ఈ విషయంపై మరి మాట్లాడానన్నారు. సో దీనిపై కూలంకషంగా చర్చించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చైర్మన్ తమకు చెప్పారన్నారు. విద్యార్థి నిరుద్యోగుల సమస్యలపై తాము క్రియాశీలకంగానే స్పందిస్తున్నామని, సమస్యల స్వభావం తీవ్రతను బట్టి ఎప్పటికప్పుడు స్పందిస్తూనే ఉన్నామని చెప్పేసి మరి కోదండరాం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి చాలా రోజుల తర్వాత సార్ మరి మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. సో మరి అంటే లేనిపోని ఆశలు కూడా కల్పిస్తున్నట్టుగా నిరుద్యోగులకు నాకు అనిపిస్తా ఉంది. ఒక డైలమాలో పెడుతున్నారు నిరుద్యోగులు, ఇటు చదువుకోవాలా, ఇటు ప్రిపరేషన్ చేయాలా, లేకపోతే ఏం చేయాలి ఏందనేది అర్థం కాని స్థితిలో ఉన్నటువంటి మరి నిరుద్యోగులుగా మనం ఇప్పుడు చూడాల్సి ఉన్నది. సో మరి రేపటి నుంచి మరి వెబ్సైట్ లో dsc యొక్క హాల్ టికెట్లు అయితే రాబోతున్నాయి. రేపు సాయంత్రం 5 గంటల వరకు అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తారంట. రాష్ట్రంలో నిర్వహించనున్నటువంటి dsc పరీక్షకు హాల్ టికెట్లను మరి ఈ నెల 11వ తేదీ సాయంత్రం నుంచి మరి వెబ్సైట్ లో అందుబాటులో ఉంచనున్నామని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారన్నమాట. ఈ నెల 18 నుంచి ఆగస్టు 5 వరకు మరి ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి ఇటీవల విద్యాశాఖ షెడ్యూల్ ను ప్రకటించింది. మరి హాల్ టికెట్లను మరి యొక్క వెబ్సైట్ నుంచి మరి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పేర్కొన్నదన్నమాట. మరి ఈ ఏడాది ఫిబ్రవరి 29న మొత్తం మరి 11,062 పోస్టుల భర్తీకి సర్కారు dsc నోటిఫికేషన్ ఇచ్చింది. అదంతా మీకు తెలిసినటువంటి విషయమే. సో రేపు సాయంత్రం 5 గంటల లోపు ఖచ్చితంగా మీరు మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోండి. నిజంగా అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి విషయాలను వినకుండా ఇక మిగిలిందే తక్కువ సమయం, దాన్నైనా మరి సద్వినియోగం చేసుకోండి, ప్రిపరేషన్ ని కొనసాగించండి. రైట్, JL ఫైనల్ కీలో మరి తప్పులు ఉన్నాయంట. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. JL యొక్క ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయి, హైకోర్టులో కేసు నమోదైంది. దీనికి సంబంధించి జూనియర్ లెక్చరర్ల పోస్టుల భర్తీకి మరి పరీక్షల యొక్క తుది కీలో తప్పులు ఉన్నాయని చెప్పేసి నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. కెమిస్ట్రీలో 20 ప్రశ్నలకు పైగానే తప్పులు వచ్చాయని చెప్పేసి వాపోయారన్నమాట. JL ప్రశ్నాపత్రం రూపకల్పనలో మరి టీజీపీఎస్సి మరి చేసినటువంటి తప్పులతో తనకు మరి ఉద్యోగం పోయిందని చెప్పేసి నిరుద్యోగి మరి ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై హైకోర్టులో కేసు దాఖలు చేసినట్లు వెల్లడించారన్నమాట. నిజంగా మీరు చూసినట్లయితే ప్రాథమిక కీలో 280 మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఫైనల్ కీలో 230 మార్కులు 250 మార్కులే రావడం జరిగింది. ఇంత వ్యత్యాసం ఉంటుందా? మీకు కూడా అలా జరిగితే కనుక నిజంగా కింద కామెంట్ చేసి తెలియజేయండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 ఉంటుందా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ వేశాడు. సో ఇక్కడ ఏంటంటే గ్రూప్ 2 పైన ఒక సస్పెన్స్ అనేది కొనసాగుతుంది ఇప్పటికీ కూడా. సో టీజీపీఎస్సి ఇటు ఎలాంటి ప్రకటన చేస్తలేదు, అటు ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. అంటే మనకైతే dsc గురించి అయితే చెప్పేశారు, మేము ఎగ్జామ్స్ పెట్టి తీరుతాం, హాల్ టికెట్స్ వస్తున్నాయి, డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పేసి. ఇది క్లారిటీగానే ఉంది. మరి గ్రూప్ 2 ఏమైంది? మరి గ్రూప్ 2 నిజంగానే ఆగస్టు 7, 8 తేదీల్లో పరీక్షలు ఉంటున్నాయా నిజంగా ఏంటి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. నిరుద్యోగులను గందరగోళంలో పడేస్తున్నటువంటి సర్కారు పోస్టుల పెంపు మరి వాయిదా లేదని చెప్పేసి సంకేతాలు, ఏర్పాట్లు చేయాలని చెప్పేసి టీజీపీఎస్సి అధికారుల ఆదేశాలు కూడా వస్తున్నాయన్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో నిరుద్యోగులు ఆశపడుతున్నట్లుగా గ్రూప్ 2లో ఒక్క పోస్టు పెంచే ప్రసక్తే కనిపించడం లేదు. కనీసం అలాంటి ఆలోచన కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నట్టు లేదని చెప్పేసి తెలుస్తున్నది. ఈ విషయంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కొంతవరకు మరి స్పష్టత ఇచ్చారు. నిరుద్యోగులు కోరుతున్నట్లు పరీక్షలు వాయిదా వేసే ఆలోచన మరి చేయడం లేదని చెప్పేసి తెలుస్తున్నది. నిన్న మాట్లాడినటువంటి అంశాలు ఇక్కడ ప్రస్తావించారనమాట. సో పరీక్షలు అనేది వాయిదా వేసినట్లయితే నిరుద్యోగులకే నష్టం జరుగుతుంది, ప్రభుత్వానికి మేలే జరుగుతుందని చెప్పేసి చెప్పినటువంటి మాటలు ఇక్కడ చెప్పారన్నమాట. సో షెడ్యూల్ ప్రకారమే ఆగస్టు 7, 8 తేదీల్లో మరి పరీక్షలు నిర్వహించడానికి టీజీపీఎస్సీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లాల వారీగా పరీక్ష కేంద్రాలను మరి గతంలోనే గుర్తించగా పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారనమాట. ప్రశ్నాపత్రాలతో పాటు పరీక్షల యొక్క నిర్వహణకు కావలసినటువంటి సామాగ్రిని సిద్ధం చేస్తున్నట్లు టీజీపీఎస్సీ వర్గాల ద్వారా తెలుస్తున్నది. మరి గ్రూప్ 2లో 2000 పోస్టుల సంఖ్యను పెంచుతామని గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని ఆ పార్టీ తుంగలో తొక్కిందని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళనకు అయితే మరి దిగుతున్నారన్నమాట. నిజంగా మరి గ్రూప్ 2 నిజంగా జరుగుతుందేమో, ఇక్కడ ఇచ్చినటువంటి వార్తను చూస్తే జిల్లా కలెక్టర్లకు కూడా ఆల్రెడీ మరి ఈ యొక్క పరీక్షల నిర్వహణకు కావలసినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేశారు అని చెప్పేసి తెలుస్తా ఉన్నది. మరి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే dsc ఎలాగో వాయిదా వేయలేదు, ఓకే, ఇక తొండికో మొండికో రాసేస్తారు. కానీ మరి దాని తెల్లారే మరి గ్రూప్ 2 రాయాలంటే గనక మరి చాలా కష్టమైనటువంటి పరిస్థితి నిరుద్యోగులకైతే ఎదురు కాబోతుందా ఏంటి అనేది మనకు క్వశ్చన్ మార్క్ ఉందండి. ఇది అంత 90% మనకి ఇక్కడ ఎక్కువ క్లారిటీగా లేదు. చూద్దాం మరి రేపు ఎల్లుండి ఏం రాబోతుంది, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే dsc వాయిదా వేయాల్సిందే. ఓయూలో విద్యార్థుల ఆందోళన, పలువురిని అరెస్ట్ చేశారు. మరి సోమవారం అర్ధరాత్రి ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద చూడండి ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులు. ల్యాండ్స్కేప్ గార్డెన్ వద్ద మంగళవారం విద్యార్థులను అరెస్ట్ చేస్తున్నటువంటి పోలీసులు ఇక్కడ మీరు చూడవచ్చు. రాత్రంతా మరి విద్యార్థుల సమావేశాలు, ఉదయాన్నే అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం గ్రూప్ 4 యొక్క అప్డేట్. గ్రూప్ 4 కి మరి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. గ్రూప్ 4 అర్హులకు మరి ధ్రువపత్రాల పరిశీలన ఏంటి ఒకసారి చూద్దాం. గ్రూప్ 4 లో ప్రతిభ కనబరిచినటువంటి వినికిడి లోపం ఉన్నటువంటి అభ్యర్థులు హెచ్హెచ్ అండి, హెచ్హెచ్ అభ్యర్థులకు మరి ఈ నెల 11 నుంచి సెప్టెంబర్ 4 వరకు హైదరాబాద్ లోని మరి కోటిలో ఉన్నటువంటి ఈఎన్టీ ఆసుపత్రిలో మెడికల్ బోర్డు ఎదుట హాజరై ధృవపత్రాల పరిశీలన చేయించుకోవాలని చెప్పేసి Telangana public service commission TGPSC తెలిపిందనమాట. గ్రూప్ 4 హాల్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు 3 పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకొని వెళ్ళండి. పాత ధృవపత్రాలను మరి తీసుకురావాలని చెప్పేసి పూర్తి వివరాలకు కమిషన్ వెబ్సైట్ ని కూడా సందర్శించండి. నిన్న కూడా మన ఛానల్లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనం ఇచ్చాము. మళ్ళీ డిడబ్ల్యూ సెట్ కు మరి పెరిగినటువంటి డిమాండ్, మనకు టీటీసీ ఏదైతే ఉందో డిఈ సెట్ అంటాం. సో దీనికి పెరిగినటువంటి డిమాండ్ నేడు మరి ఆ పరీక్షకు హాజరు కానున్నటువంటి 17,965 మంది. ఎందుకంటే మరి డిఎడ్ చేస్తేనన్నా మరి కనీసము ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి మనకు ఉద్యోగం మరి తొందరగా రావచ్చు, మరి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి మరి యువత మళ్ళీ ఈ కోర్సు చేయడానికి బాగా మరి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి, ఉద్యోగ పరీక్షలు వాయిదా వేయించాలని చెప్పేసి బారాస కుట్రలు చేస్తుంది. యువతను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పేసి పన్నాగం చేస్తుంది. నిరుద్యోగులకు బదులు KTR, Harish Rao OU arts college దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా సీఎం రేవంత్ రెడ్డి సార్ సవాల్ విసిరారనమాట. అంటే ఈ యొక్క పరీక్షల వాయిదా అంతా కూడా ఒక కోచింగ్, ప్రైవేటు కోచింగ్ సెంటర్ల యొక్క మాఫియా ఉన్నది. ఆ మాఫియా దాదాపుగా ఇప్పుడు వాయిదా వేయకపోతే 100 కోట్లు సంపాదించుకుంటారు వీళ్ళు, మరి వీళ్ళే అంత కావాలని చేస్తున్నారు అన్నట్లుగా మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి సన్నివేశం మనం చూసాము. ఆన్లైన్ లో నీట్ యూజీసీ మరి ఉండబోతుంది. ఆన్లైన్ లోనే నీట్ యూజీ ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. జేడబ్ల్యూ మెయిన్స్ తరహాలో మరి కేంద్ర ప్రభుత్వ వర్గాల వెల్లడి అనమాట. ఇక దీన్ని ఆన్లైన్ ఎగ్జామ్ గా చేయబోతున్నారు అనమాట. 22 నుంచి గ్రూప్ 1 మెయిన్స్ కి ఉచిత శిక్షణ ఇవ్వబోతున్నారు. బీసీ స్టడీ సర్కిల్లో మరి సర్కిల్ ఆధ్వర్యంలో హైదరాబాద్, ఖమ్మంలో మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో PDF available ఉందండి. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఎవరు ఈమె? మిస్ ఏఐగా మొరాకో సుందరి అంట. సో ఇట్లాంటి పోటీలు కూడా జరుగుతున్నాయి. ప్రపంచంలోనే తొలిసారి నిర్వహించినటువంటి మిస్ ఏఐ పోటీల్లో మొరాకోకు చెందినటువంటి ఇన్ఫ్లుయెన్సర్ కెంజాలేలి పేరు గుర్తుపెట్టుకోండి, విజేతగా మరి నిలిచి కిరీటాన్ని అందుకున్నదనమాట. సో దాదాపుగా 1500 మంది కంప్యూటరైజ్డ్ మాడిఫైడ్ మోడళ్లను వెనక్కి నెట్టి తొలి వర్చువల్ అందాల పోటీ విజేతగా నిలిచిందనమాట. సో మరి గుర్తుపెట్టుకోండి, ఇట్లాంటివి కూడా బిట్స్ రావచ్చు రేపన్నాడు. కెంజాలేలి ఏందమ్మా నీ లొల్లి, అట్లా కూడా గుర్తుపెట్టుకోండి. కెంజాలేలి అంట మొరాకో. మరి ఈ యొక్క ఏఐ ముద్దుగుమ్మను మరి ఫోనిక్స్ ఏఐ సిఇఓ మిరియం బెస్సా సృష్టించారనమాట. Okay, are you clear? Right. బుమ్రాకు player of the month అనేటటువంటి అవార్డు వచ్చిందనమాట. బుమ్రాకి player of the month award, Smriti మందనాకు కూడా. ఇక్కడ చూసినట్లయితే బుమ్రా మొన్న చూసాం T20 world cup లో చక్కటి ప్రదర్శన చేశాడు. సో ఇది ఐసీసీ అవార్డు అండి. ఇది ఐసీసీకి చెందినటువంటి అవార్డు గెలవడంపై బుమ్రా సంతోషం వ్యక్తం చేశాడు అనమాట. మరి గుర్తుపెట్టుకోండి, player of the month award అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. డీజీపీగా జితేందర్ సార్ రాబోతున్నాడు మనకు తెలంగాణకి. సీఎం రేవంత్ నిర్ణయం, నేడు ఉత్తర్వుల జారీ. కొందరు ఐపీఎస్లు బదిలీ అయ్యేటటువంటి అవకాశం. తెలంగాణ డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ నియామకం దాదాపు ఖరారు అయినట్లు తెలుస్తుందన్నమాట. జితేందర్ సార్ డీజీపీగా. రైట్, ఇక డిఎస్సిని 3 నెలలు వాయిదా వేయాల్సిందే. ఓయూలో స్టూడెంట్లు మరి నిరుద్యోగులు ఆందోళన చేస్తా ఉన్నారు. పసుపు నీళ్లతో క్లీన్ చేస్తున్నటువంటి నాయకులు ఇక్కడ చూడొచ్చు మనం. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగుల జీవితాలతో ఆటలొద్దు, మరి విద్యార్థుల శవాల మీద బీఆర్ఎస్ ను బతికించుకోవాలని చూస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో మేం వెంట వెంటనే ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే అడ్డుకుంటున్నారు. పోటీ పరీక్షలు వాయిదా వేస్తే కోచింగ్ సెంటర్లే లాభపడతాయి. అందుకే కిరాయి మనుషులతో మరి ధర్నాలు చేయిస్తున్నారు. 10 ఏళ్లు నిరుద్యోగులను గోస పుచ్చుకున్నారు మీరు. కేసీఆర్ నీకు ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టుగా కూడా ఇక్కడ మనకు రాజకీయాలు అవసరం లేదండి. ఇది మనకు పూర్తిగా మన ఛానల్ ఎడ్యుకేషనల్ ఛానల్, విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో అంతవరకే ఇస్తాం. కానీ వాళ్ళు ఏమన్నారు వీళ్ళు ఏమన్నారు అనేది మనకు అనవసరం. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.